హాయ్ అండి, welcome back to my channel Sravani Ujju. ఎంతో టేస్టీగా, పైకి క్రిస్పీగా, లోపల జ్యూసీగా ఉండే చికెన్ పకోడా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ముందుగా ఒక కేజీ చికెన్ని two two to three times కడుక్కొని నీట్గా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మసాలాలు వేసుకోవాలి. అవి ఏంటో మీకు చూపిస్తాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నానండి. నేను ఒక కేజీకి క్వాంటిటీ చూపిస్తున్నాను. నేను ఒక చిటికెడు పసుపు, కొద్దిగా జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేస్తున్నాను స్పైసీ కోసం. అలాగే టూ టేబుల్ స్పూన్స్ కారము, హాఫ్ టీ స్పూన్ మనకి కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడుతున్నానండి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే ఒక పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. వీడియోలో చూపించినట్టు ఈ మసాలాలన్నీ వేసేసి మిక్స్ చేస్తానండి ఇప్పుడు నేను. అలాగే టూ ఒక చిన్న బౌల్ అనుకోండి, చిన్న బౌల్ నిండా కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా మైదా, ఒక table spoon chicken masala powder, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను ఇందులోనే. ఇప్పుడు ఒక చిన్న ప్యాకెట్ పెరుగు తీసుకుంటున్నానండి, లేదంటే మీకు ఒక చిన్న కప్పు పెరుగు తీసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న ప్యాకెట్ పెరుగు వేస్తున్నాను. అలాగే ఒక నిమ్మకాయని రెండు దబ్బలుగా కోసి ఒక దబ్బ మొత్తం పిండేస్తున్నానండి నిమ్మరసాన్ని. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీ వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా కలుపుకోవాలండి, అప్పుడే బాగా టేస్టీగా ఉంటుంది. మసాలాలన్నీ చికెన్కి పడతాయి. ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నానండి, ఇది ఆప్షనల్. నేనైతే కొద్దిగా కలర్ రావడం కోసం కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ వేసేసి చాలా నీట్గా బాగా కలుపుకొని ఒక టూ టు త్రీ అవర్స్ పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే చికెన్కి బాగా మసాలాలు పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది, పైకి క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ అవర్స్ నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మంటని మీడియంలో పెట్టుకొని మనం ముందుగానే రెండు గంటలు నానబెట్టుకున్నాం కదండి చికెను, ఆ చికెన్ని ఒక్కొక్క పీస్గా ఇలా నిదానంగా ఆయిల్లో వేయాలి, లేకపోతే మన మీద పడుతుందండి. చాలా జాగ్రత్తగా చిన్నగా వేయండి.
ఇలా వేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ మీరు అస్సలు కదపకండి, అలానే ఉడకనివ్వండి. ఆ తర్వాత కొద్దిగా లైట్గా అలా కలుపుతూ పక్కకు తీసుకోండి. ఒక్కసారిగా వేస్తే పచ్చివాసన వస్తుందండి, పైకేమో కాలుతుంది, లోపల చికెన్ కాలదు. అందుకని నేనేం చేస్తానంటే ముందుగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చేసి ఆయిల్లోనే ఆ తర్వాత పక్కన తీసుకుంటానండి. తర్వాత టూ టైమ్స్ అలా ఫ్రై చేస్తాను, వన్ టైమే ఫ్రై చేయను, టూ టైమ్స్ ఫ్రై చేస్తాను. అప్పుడే పైకి క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగా ఉడుకుతుందండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే లోపలే ఉడకదండి, పైనే ఉడుకుతుంది. ఇప్పుడు అది పక్కన పెట్టేసి మళ్ళీ సెకండ్ టైము మిగిలిన చికెన్ కూడా వేసుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్ అండి, అలానే కదపకుండా ఒక టూ మినిట్స్ ఉండిచ్చిన తర్వాత కొద్దిగా వేగాక పక్కన తీసుకుంటాను. ఇప్పుడు మనం ఫస్ట్ టైం వేసాం కదా, ఫస్ట్ టైం వేసిన చికెన్ని ఇప్పుడు సెకండ్ టైము కాంచుకుంటానండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ పకోడా అన్నది. ఒకేసారి వేస్తే పైకి కాలుతుంది, లోపల కాలదు. అలా కాకుండా ఏ టూ టైమ్స్ వేయించుకున్నారనుకోండి, వన్ టైం వేసి పక్కన పెట్టి మళ్ళీ మళ్ళీ అదే చికెన్ని మళ్ళీ వేయించారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా టూ టైమ్స్ వేయించుకొని పక్కన పెట్టుకొని అదే ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, అందులో ఒక మూడు రెబ్బల కరివేపాకు, ఒక పది పచ్చిమిరపకాయలు వేసేసి బాగా వేయించుకుంటున్నానండి టేస్టీ కోసం. చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టము ఇలా పచ్చిమిరపకాయ కరివేపాకు చికెన్ పకోడీలో తినాలంటే ఆనియన్తో. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడా మనకు రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీరు చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది.